Welcome to TEERPU 9 TV news. బాల్కొండమండల కేంద్రంలోని పశువైద్య మరియు పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో గాలికుంటు నివారణ టీకల కార్యక్రమం. బాల్కొండమండల కేంద్రంలోని పోచమ్మ గల్లీలో ఉచిత గాలికుంటు నివారణ టీకాల కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో భాగంగా 182 పశువులకు ఆవులు మరియు గేదెలు ఉచిత గాలికుంటు టీకాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జిల్లా పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ డాక్టర్ రోహిత్ రెడ్డి ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది మరియు పాడి రైతులకు గాలికుంటు వ్యాధి పట్ల తగు సూచనలు ఇస్తూ అవగాహన కల్పించడం జరిగింది. కార్యక్రమంలో గ్రామస్తులు పోతలింగం, గంగారం, రాజన్న, శ్రీనివాస్ మరియు పశుసంవర్ధక శాఖ సిబ్బంది డాక్టర్ గౌతమ్ రాజు, డాక్టర్ ఉజ్వల, ప్రవీణ్ ఎల్ఎస్ఏ, ప్రణీత్ గోపాలమిత్ర, మల్లేష్, షకీల్ పాల్గొన్నారు. మరలా అనగా 3-11-2025న బాల్కొండ గ్రామంలోని పోచమ్మ గల్లీ పశువులకు ఇటు కార్యక్రమం నిర్వహించడం జరుగును. పాడి రైతులందరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. డాక్టర్ గౌతమ్ రాజు తదితరులు పాల్గొన్నారు.
లాభం ఇట్లా గాలి టీకాలు వేసుకుంటే?
ఈ పశువులకు వ్యాధి సోకింది, కుంటుతున్నాయి కాబట్టి టీకాలు వేయబడ జరిగింది.
ఇవి వ్యాధి సోకకుండా వేస్తారు అన్నట్లు
గాలి సోకకుండా వేయడం జరిగింది.
వేస్తారు. సో ఇట్లా ఏడాదికి 2 సార్లు వేస్తారు తప్పకుండా. గ్రామంలోని పశువులన్నింటికి వేపియాలి.
సంవత్సరంకు 2 సార్లు వేస్తాము, 6 నెలలకు ఒకసారి వేసినాము ఇంతకుముందు.
మరి పాలిచ్చే బర్రెలకు వేయించినావా?
ఇప్పుడు అవి వేయించాము.
అట్లా వేపిస్తే పాలు తగ్గాయి. మళ్ళీ చూడి బర్రెలకు
అవిటికి సుఖ వేయించాము, అవిటికి సుఖ వేయించాము.
ఏమి కాదు, అబర్షన్ కాదు, ఏం కాదు. కడుపులో ఉన్న దూడకు కూడా గాలి వేయకుండా ఉపయోగపడుతుంది. ఈనిన తర్వాత దూడకు కూడా గాలి వేయకుండా ఉపయోగపడుతుంది. కాబట్టి పాలిచ్చే బర్రెలకు, తూలున్న బర్రెలకు కూడా ఇప్పించుకున్నాం.
అవును,
నీకు ఏమైనా లేగలు బొండలు లేవా ఎట్లు?
లేవు లేవు సార్, లేగలు బండ్లు.
అయితే ఈ సందర్భంగా నేను గమనించింది ఏంటంటే, రైతులు వాడవాడ తిరుగుతూ మొత్తం బాల్కొండ గ్రామంలోని పశువులన్నిటికీ టీకాలు వేసిండ్రు. ఏమీ తప్పకుండా పశువులన్నిటికీ టీకాలు వేసిండ్రు. రైతులు కూడా ఉత్సాహంగా తీసుకున్నారు. సో ముఖ్యంగా చెవుకు గుర్తింపు బిల్లను కూడా లేని వాటికి వేసిండ్రు. అవి రైతు యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నంబర్ తీసుకొని భారత్ పశుధన యాప్లో నమోదు చేసిండ్రు. ఇదే విధంగా మళ్ళీ 6 నెలలకు కూడా టీకాలు వేయడానికి వస్తారు. తప్పకుండా టీకాలు వేయించుకొని ముందస్తుగా ఈ వ్యాధిని రాకుండా కాపాడుకోవాల్సిందిగా సూచిస్తున్నా. సో టీకా వేసినప్పుడు ఈ చెవుకు వేసే గుర్తింపు బిల్ల ఏపియాల. కొత్తగా ఏమన్నా ఊడిపోయినాయి లేకుంటే కొత్తగా కొనుక్కొచ్చిండ్రు, అవి చెవులకు బిల్లలు వేపిస్తే, ఆ గుర్తింపు బిల్లలు వేపిస్తే ఈ పశువుకు గాలి వేయకుండా టీకాలు వేసిండ్రు అన్నట్లు ఫోన్లో రికార్డ్ అవుతుంది ఆ యాప్లో. తద్వారా నువ్వు ఎప్పుడన్నా అమ్మాలనుకున్నా కానీ గేదెను ఎవరైనా కొనేటోళ్ళు గాలి వేయకుండా టీకాలు వేయించినావా అంటే ఆ వేయించినా నీ గాలి పోయేదని నువ్వు భరోసా ఇస్తావు. కాబట్టి తప్పనిసరిగా ట్యాగ్ వేసి భారత పశుధన యాప్లో నమోదు చేయవలసిందిగా సిబ్బందికి సూచిస్తున్నా.
Thank you sir.
Right, thank you.